ధర్మం ఎటువైపు ఉంటే అటువైపు విజయం ఉంటుంది. ధర్మానికి ఆపద ఎక్కువ, అడుగడుగునా కష్టాలే. అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. భీష్ముడు కృష్ణుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగాను. ఓ కృష్ణ, ధర్మం అంటే ఏమిటి? ధర్మం ఏ మార్గంలో నడుస్తుంది? కృష్ణుడు: ధర్మం అనేది కేవలం నియమాలు కాదు, అది మన హృదయ స్వభావం. సత్యం, క్షమ, దయ, న్యాయం కలిగినవి ధర్మం. వాసుదేవ, భక్తి గొప్పదా లేక జ్ఞానం గొప్పదా? శ్రీకృష్ణుడు: భక్తి అంటే భగవంతునిపై ప్రేమ, జ్ఞానం అంటే సత్యాన్ని తెలుసుకోవటం. భక్తి లేని జ్ఞానము పచ్చదనం లేని చెట్టు లాంటిది. భక్తి జ్ఞానముతో కలిసినప్పుడు అది మోక్షానికి దారి చూపిస్తుంది. భీష్ముడు ఇలా అడిగాడు, ప్రభు, మోక్షం సాధించాలంటే ఏది ముఖ్యమైనది? కర్మ, జ్ఞానము, భక్తి ఇవన్నీ మోక్షానికి దారి చూపుతాయి. కర్మలు ఫలితాలపై ఆశ లేకుండా చూడాలి. సత్యం పరిగణనలో ఉండాలి. భగవంతునిపై పూర్తి నమ్మకం కలిగి ఉండాలి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు ఇలా చెప్పెను: అనురాగము, భయము, క్రోధము వదిలి నా యందు మనస్సు లగ్నము చేసి ఆశ్రయించిన సత్పురుషులు జ్ఞానయోగము చేత పరిశుద్ధులై నా సన్నిధానమును పొందెదరు. మహాభారత యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. కాని భీష్మ పితామహుడు శరణాశయంపై ఉన్నాడు. ఈ సమయంలో ధర్మరాజు యుధిష్ఠిరుడు తన సందేహాలు తీర్చుకోవాలని కోరతాడు. అతనితో పాటు ఉన్నాడు సద్గురు శ్రీకృష్ణుడు. భీష్ముడు అడిగిన ప్రశ్నలకు వాసుదేవుడు ఇచ్చిన జ్ఞాన సమాధానాలే ఇవి. ధర్మం అనుసరించండి, భక్తిని పెంచుకోండి, జ్ఞానం పొందండి అని భీష్ముడు చివరి మాటలు చెప్పాడు. కామములు, క్రోధములు, లోభములు ఆత్మను నాశనము చేయును. అవి నరకానికి హేతువులు. కావున వాటిని వదిలివేయవలెను. ఓం కృష్ణాయ నమః.
దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను.